అందరికీ స్వాగతం. మనలో చాలామందికి శరీరంపై పుట్టుమచ్చలుంటాయి కదా, మరి వాటి వెనుక ఏదైనా అర్థం దాగి ఉందా? ఈరోజు మనం మన ప్రాచీన సాముద్రిక శాస్త్రం ప్రకారం ఈ పుట్టుమచ్చల రహస్యాలేంటో తెలుసుకుందాం. మనందరికీ మొదటగా వచ్చే ప్రశ్న ఇదే: మన శరీరం మీద ఉండే ఆ చిన్న చిన్న మచ్చలు, అవి కేవలం యాదృచ్ఛికంగా ఏర్పడ్డాయా, లేక వాటికేదైనా ప్రత్యేకమైన అర్థం ఉందా?
అవును, మన ప్రాచీన శాస్త్రం ప్రకారం వాటికి ఖచ్చితంగా అర్థముంది. అవి మన గురించి చాలా విషయాలు చెబుతాయట. మరి ఆలస్యమెందుకు, అసలు విషయమేంటో చూద్దాం పదండి.
అయితే ఈ పుట్టుమచ్చల అర్థం తెలుసుకోవాలంటే మనం ముందుగా దాని మూలం గురించి తెలుసుకోవాలి. అదే సాముద్రిక శాస్త్రం. అసలు ఈ సాముద్రిక శాస్త్రమంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మన ప్రాచీన జ్యోతిష శాస్త్రంలో ఒక భాగమన్నమాట. ఇది మన శరీరంలోని పుట్టుమచ్చలు, రేఖలు, ఇంకా ఇతర లక్షణాలను బట్టి ఒక వ్యక్తి స్వభావం, వాళ్ల భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అంచనా వేస్తుంది. నిజానికి సాముద్రిక శాస్త్రమనేది చాలా పెద్ద సబ్జెక్ట్. కానీ ఈరోజు మన ఫోకస్ అంతా దానిలో ఒకే ఒక్క ఆసక్తికరమైన అంశంపై, అదే పుట్టుమచ్చలు.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, అన్ని పుట్టుమచ్చలకు ఒకే అర్థముండదు. అది ఎక్కడ ఉంది, ఏ రంగులో ఉంది, దాని సైజు ఎంత, ఇలాంటివన్నీ దాని ఫలితాన్ని ప్రభావితం చేస్తాయి.
సరే, ఇప్పుడు కొన్ని నిర్దిష్టమైన నియమాల గురించి చూద్దాం. ఎందుకంటే పుట్టుమచ్చల ఫలితాలనేవి స్త్రీలకు, పురుషులకు వేర్వేరుగా ఉంటాయట. ఇది చాలా కీలకమైన తేడా. ఈ నియమం చాలా సింపుల్. పురుషులకు శరీరంపై కుడివైపున ఉండే పుట్టుమచ్చలు మంచి ఫలితాలను ఇస్తే, స్త్రీలకు మాత్రం ఎడమవైపున ఉండే పుట్టుమచ్చలు ఎక్కువ ప్రభావవంతంగా ఉంటాయని ఈ శాస్త్రం చెబుతోంది.
ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మన శరీరంపై వేర్వేరు భాగాల్లో ఉండే పుట్టుమచ్చలకు నిర్దిష్టంగా ఎలాంటి అర్థాలున్నాయో స్త్రీలకు, పురుషులకు వేర్వేరుగా ఇప్పుడు వివరంగా చూద్దాం.
ఓకే, ముందుగా పురుషులతో మొదలు పెడదాం. గుర్తుంచుకోండి, వీళ్లకు మనం కుడివైపు నియమాన్ని వర్తింపజేయాలి.
ఉదాహరణకు, ఒక పురుషునికి కుడివైపు నుదుటిమీద పుట్టుమచ్చ ఉంటే అది సంపదను, సమాజంలో కీర్తి ప్రతిష్టలను సూచిస్తుందని నమ్ముతారు.
అలాగే కుడికంటి మీద పుట్టుమచ్చ ఉందనుకోండి, అది వాళ్లకి తమ లక్ష్యాల పట్ల స్పష్టమైన అవగాహన, మంచి ఏకాగ్రత ఉంటాయని చెబుతుంది. ఇక కుడివైపు ఛాతిపై పుట్టుమచ్చ ఉంటే అది ధైర్యానికి సంకేతం. అంతేకాదు, అలాంటి వాళ్లు తమ కుటుంబ బాధ్యతలను కూడా చాలా చక్కగా చూసుకుంటారట.
సరే, ఇప్పుడు స్త్రీల విషయానికి వద్దాం. వీళ్లకు మనం ఎడమవైపు నియమాన్ని అప్లై చేయాలి, మర్చిపోవద్దు.
స్త్రీలకు కనుబొమ్మల మధ్యలో పుట్టుమచ్చ ఉండటాన్ని చాలా అదృష్టంగా భావిస్తారు. ఇది వాళ్ళకి మంచి భర్త దొరకటానికి, సంతోషకరమైన జీవితం గడపటానికి సూచనాట. ఒకవేళ ఎడమ బుగ్గపై పుట్టుమచ్చ ఉంటే అది వాళ్ల ఆకర్షణీయమైన రూపానికి, ఎప్పుడూ సంతోషంగా ఉండే స్వభావానికి గుర్తుగా చెప్తారు. ముక్కుమీద పుట్టుమచ్చ ఉండటం కాస్త ఆసక్తికరమైన విషయం. ఇది ఒకవైపు కొంచెం ముక్కోపి అని సూచించినా, మరోవైపు అనుకున్నది ఏదైనా సరే సాధించగల గట్టి పట్టుదలను కూడా సూచిస్తుంది. దీన్నే రాజయోగమని కూడా అంటారు.
సరే, ఇప్పటిదాకా మనం చెప్పుకున్న విషయాలన్నిటినీ ఈ టేబుల్లో ఒక్కసారి చూద్దాం. పురుషులకు కుడివైపు, స్త్రీలకు ఎడమవైపు ఏ ప్రదేశంలో పుట్టుమచ్చముంటే ఎలాంటి ఫలితం ఉంటుందో ఇదొక క్విక్ రీక్యాప్ లాంటిది. అయితే మనం కేవలం కొన్ని ఉదాహరణలు మాత్రమే తీసుకున్నాం కాబట్టి కొన్ని ప్రదేశాలు ఇక్కడ మెన్షన్ చేయలేదని గమనించగలరు.
అయితే ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. కేవలం ప్రదేశమే కాదు, పుట్టుమచ్చ రంగును బట్టి కూడా దాని అర్థం మారిపోతుంది. అదెలాగో ఇప్పుడు చూద్దాం. చూడండి, తేనె లేదా ఎరుపు రంగులో ఉండే పుట్టుమచ్చలు చాలా మంచివట. అవి అప్పుడప్పుడు ఆకస్మిక ధనలాభాన్ని కూడా సూచిస్తాయి. అదే నల్లగా ఉండే పుట్టుమచ్చలు సాధారణ ఫలితాలనిస్తాయి. కాని పుట్టుమచ్చపై వెంట్రుకలుంటే మాత్రం అది కొన్ని ఆరోగ్య సమస్యలకు లేదా ఇబ్బందులకు సంకేతం కావచ్చు.
ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మనకు ఒక ప్రశ్న వస్తుంది. అసలు ఈ శాస్త్రం యొక్క చివరి సందేశం ఏంటి? దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
చూడండి, ఈ శాస్త్రం కూడా నొక్కి చెప్పే విషయం ఇదే. పుట్టుమచ్చలు, వాటి ఫలితాలు ఎలా ఉన్నా వాటన్నింటికంటే ముఖ్యమైనది మన స్వయం కృషి, అంటే మన సొంత ప్రయత్నం.
అంతిమంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ శాస్త్రమనేది మన తలరాతను మార్చలేని విధంగా రాసేసే ఒక వ్యవస్థ కాదు. ఇది కేవలం మన వ్యక్తిత్వాన్ని, మన స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడే ఒక సాధనం మాత్రమే. చివరగా ఈ ఒక్క ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. పుట్టుమచ్చలు మన భవిష్యత్తును నిర్ణయిస్తాయా, లేక అవే మనల్ని మనం మరింత బాగా తెలుసుకోవడానికి ఇచ్చే కొన్ని సూచనలు మాత్రమేనా? దీని గురించి ఆలోచించండి.